రండి లాయర్ గారు, ఇదే నా ఇల్లు.
మీ ఆయన్ని పిలు.
ఏమండి?
నమస్కారం. ఎవరు వీళ్ళంతా?
అతను నా మొదటి మొగుడు, ఇతను నా చివరి మొగుడు.
మరి మధ్యలో
వీళ్ళందరూ మధ్యలో మధ్యలో నాకు చెప్పడానికి సిగ్గేస్తుంది బాబు.
నర్మే, నీ సిగ్గుతో సగం సాక్షిపోతున్నాను. మధ్యలో ఉన్న వాళ్ళంతా ఎవరు?
వీళ్ళందరూ మధ్య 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 మధ్యలో వచ్చిన మొగుళ్ళు, మధ్యలో వచ్చిన మొగుళ్ళు.
నర్మే, ఇంతమందే?
ఆ నాది చాలా విశాలం విశాలం
ఏది
మనస్సు, అందుకే అందరికి ఇచ్చేసా.
ఇదేమన్నా బ్యాంక్ లో అందరికి ఇచ్చేస్తాను. ఎంతమంది ఉన్నారు చూసావా? ఐపీఎల్ టీం అంత ఉన్నారు, కోచ్ ఒక్కడే తక్కువ.
ఆ కోచ్ నువ్వు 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 అవ్వచ్చుగా.
ఇంతమందితో నువ్వు ఉంటే తప్పలేదు కానీ నీ మొగుడు ఎవరితోనూ ఉంటే తప్ప. ఇదో కేసు, దానికి నేను వాదించాలి. నేను వాదించను.
అరే బట్టే బాజ్,
బట్టే బాజీ అంటే బీడి మోకం దానా. అబ్బా, మొగుడు లెక్క అయిపోయి మైండ్ తప్పిందంటే కొడతావంటే కొడతావంటే
సాక్షుల్ని ఎక్కడ దాచావు?
సూలో వేసుకున్నాను.
జోకా?
అబ్బా అబ్బా
చెప్పరా సాక్ష్యం ఎక్కడుందో?
నాకు సాక్షి పేపర్ తప్ప సాక్షుల గురించి తెలియదు సార్. వద్దురా, వద్దురా, వదలండ్రా, వద్దురా, వదలండ్రా.
సాక్షులు ఏడుండారో చెప్పు. చెప్తావా? చస్తావా?
చెప్తాను చెప్తాను. నాకు గిరి అనే ఫ్రెండ్ ఉన్నాడు, అక్కడ దాచిపెట్టాను.
ఎవరండి మీరు ఇంత అసహ్యంగా ఉన్నారు?
నా పేరు చమ్మక్ చంద్రిక.
చెమ్మక్ ఆహా,
చంద్రిక. మీ పక్కింట్లో ఫ్రెష్ గా దిగాను. మీ ఇంట్లోకి రావచ్చా?
ఎందుకైనా మంచిది, ఎడంకాలు పెట్టండి. చెప్పండి చెమ్మక్, ఏం కావాలి మీకు?
నాకు పెళ్లి కావాలి, నాకు పెళ్లి కావాలి,
పెళ్లి కావాలి. పక్కింటోళ్ళని ఎవరైనా పాలు పంచదార అడుగుతారు, పెళ్లి కావాలి అంటే ఎలాగండి?
పెళ్లి కావాలి. నాలో ఉన్న మంటని ఆర్పాలి.
మంట అర్పాలా? కొంప తీసి నన్ను అర్పంటావా ఏంటి?
నాలో ఉన్న మంటని ఆర్పడం నీ వల్ల కాదు.
అబ్బో, నీకోసం అమేం చేసి అందరు గుంపుగా రావాలేంటి?
అవసరం లేదు, మీ ఇంట్లో ఉన్న కిషోర్ వస్తే చాలు.
కిషోరా?
ఆ నన్ను ప్రేమించాడు, పెళ్లి కూడా చేసుకుంటా అన్నాడు, తర్వాత మోసం చేశాడు.
ఇదిగో కడుపు కూడా చేశాడా?
నాకు అవదు.
ఏ ఎందుకు అవ్వదు? ఓ ఓ అదే, ఓకే.
బ్రో, ఎవరో బంధువులు వచ్చారు.
హే, యువతివే నువ్వు?
కిషోర్, కిషోర్, ఓకేనా?
అన్యోన్య దాంపత్యం.
అమ్మా, గూగుల్లో డట్టి ఫేస్ అని కొడితే వచ్చే డట్టి ఫేస్ కదా డట్టిగా నువ్వు యోతివే. ఒక నిమిషం అడిదిరు ఎడిదిరు ఓ ఆల్రెడీ కళ్ళు తిరుగుతున్నాయి.
వెనక్కి తిరుగునా? అయ్యో కళ్ళు తిరుగుతా.
నువ్వు రాకు నువ్వు రాకు. నీళ్ళు అందం కాదు కదా, కనీసం ఆడతనం కూడా లేదు. నిన్ను నేను మోసం చేయడం ఏంటే?
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నన్ను మోసం చేశారు. మీ అమ్మ, మీ నాన్న, మీ బామ్మ అందరూ నిన్ను నాకిచ్చి పెళ్లి చేస్తా అని చెప్పి నన్ను మోసం చేశారు.
నువ్వు రామ్మా, వెళ్దాం పద.
ఇక రండి, దీన్ని నాకిచ్చి పెళ్లి చేస్తారని చెప్పారు ఏమన్నా బయట పోయిపోయి దీన్ని.
రండి రండి.
ఏమా, నీకు మా వాడిని పెళ్లి చేస్తామని చెప్పాము మేము.
ఏయ్, నా గురించి నీకు తెలీదు, కొప్పు కోసం చేతిలో పెడతా.
ఆ
ఆ.
ఇటు
అది తిరుగు. ఇందాక నేను కూడా అదే వామిటింగ్.
బొక్కు మొహన్నానా, నీకు నా మనవణ్ణిచ్చి పెళ్లి చేస్తానన్నానా? నా బంగారు తండ్రిడు.
మీ ఇంట్లో అందరు ఇంతమందినా ఇంకెవరైనా ఉన్నారా?
నీ బోడిది, మా ఫ్యామిలీ ఎంత చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం.
కుటుంబం
చింతకాయ కుటుంబమేం కాదు.
అదేంటే గొంతు మార్చావు?
అమ్మ పూసుడు
అమ్మో,
మీరేం కంగారు పడకండి, నా దగ్గర ప్లాన్ ఉంది.
కాంప్లానా?
కాదు బూస్ట్, అక్కడే ఓపెన్ చేద్దాం పదండి.
పారిపోదాం అనుకుంటూ వరలక్ష్మిని తీసుకొచ్చావేంట్రా?
మిమ్మల్ని నాకు అప్పచెప్పిన లాయరు Tenali Ramakrishna స్టైల్. పారిపోవడం కాదు, కాంప్రమైజ్ చేయడం. ఈ విషయం తెనాలి మర్చిపోయినట్టున్నాడు. నేనెళ్ళి వరలక్ష్మిని కాంప్రమైజ్ చేసి వస్తా, మీరు ఇక్కడే కూర్చోండి. నల్లంచు తెల్ల చీర, ఓ తల్లో నా చెండు మల్లి, ఏ హాయ్ ఆంటీ, మీతో ఒక డీల్ మాట్లాడడానికి వచ్చాను ఆంటీ. చెప్పమంటారా ఆంటీ? అలా చూస్తారేంట ఆంటీ? మాట్లాడుతుంటే కొడతారేంట ఆంటీ? పిచ్చి రాయలు కొడతారేంట ఆంటీ? ఆపట్రా, మీరైనా చెప్పండి ఆంటీ. నేను మాట్లాడే దాంట్లో ఏమన్నా తప్పుందా aunty?
Compromise is taking too much time daddy, too much time.
మీరైనా చెప్పండి పెద్ద ఆంటీ.
ఎవడ్రా నీకు పెద్ద అంటే?
ఏ ఆపు, తలకాయ అనుకున్నావా కొబ్బరికాయ అనుకున్నావా? పగిలిపోతే?
ఏరా తిరునాళ్ళలో బూర్లు అమ్ముకునే వాళ్ళలాగున్నావు, నా కూతుర్ని పట్టుకొని ఆంటీ అంటావా?
ఓ ఆంటీ అన్నందుకు కొట్టారా? అబ్బా, పోనీ అక్క అన్నా, పోనీ బేబీ అన్నా, ఏమనలే ఇంకా. ఓ మేడం మీరైనా చెప్పండి మేడం.
ఆ అది మేడం అనాలి.
ఆంటీ
మ్యాటర్ ఏంటో చెప్పు.
చెప్తాను మేడం. నిజం the truth అనే పత్రిక జర్నలిస్ట్ భూపాల్ గారిని మీరు చంపారా లేదా? ట్రూతా కాదా?
చంపాను. అయితే ఏంటి?
మేడం మీరు హత్య చేశారు కాబట్టి రేపెళ్లి కోర్టులో నేరం ఒప్పుకోండి, మీకు శిక్ష పడుతుంది, రఘురామ్ గారి ఆత్మ శాంతిస్తుంది. ఇలా కాంప్రమైజ్ అయితే కేసు క్లోజ్. అబ్బా
కేస్ కాదురా, నువ్వు క్లోజ్. నా బినామీల ఆస్తుల గురించి, నా నేర చరిత్ర గురించి ఆ జర్నలిస్ట్ భోపాల్ ఒక రిపోర్ట్ తయారు చేశాడు. అందుకే చంపేశా. వాళ్ళ నాన్న కూడా చంపేశాను. నా రాజకీయ జీవితానికి ఎవరు అడ్డొచ్చినా తొక్కేస్తాను. ఎవరు కాంప్రమైజ్ అవ్వాలో నేను చెప్తాను. వెళ్ళి ఆ సాక్షులు పంపించు.
బాగున్నా.
Hey, what happened bro?
Nothing, everything compromise, all okay okay.
Super bro. అయితే ఇప్పుడు ఆమె జైలుకి వెళ్ళడానికి ఒప్పుకున్నట్టేనా?
ఆ ఒప్పేసుకున్నట్టే. కాకపోతే ఆవిడ జైలుకి వెళ్లే ముందు మిమ్మల్ని అందరినీ ఒకసారి పలకరిస్తుందంట. పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి. ఆగు బ్రో, ఆవిడకి ఆంటీ అని పిలిస్తే చాలా ఇష్టం.
అవునా?
పులకరించిపోద్ది.
ఈ మాత్రం ఇన్ఫో చాలు, ఆంటీ ఆంటీ అని ఉక్కిరి బిక్కిరి చేసేస్తా.
కుమ్మే ఆంటీ అను, పెద్ద ఆంటీని కూడా పలకరించండి.
వచ్చేసా.
ఇల్లు కూలింగ్ గ్లాస్ లాగా కూల్ గా ఉంది.
ఎన్ని మటర్లు చేసా అమ్మా ఇంత ఇల్లు కట్టడానికి?
అదేనండి, మీరెంత కష్టపడి ఇల్లు కట్టారా అని మా అత్తయ్య గారు అంటున్నారు.
Hello aunty.
Hello aunty.
Already కింద కాంప్రమైజ్ అయిపోయింది నీ పిచ్చి. సో మీరు రిపోర్టర్ భూపాలి చంపినట్టు ఒప్పుకున్నారంట aunty?
Very happy aunty.
కళ్ళేమన్నా దొబ్బారా మీ ఇద్దరికి?
అరే మరి నాన్నయ్య మరి వంగబెట్టి మరి కొడతా.
అంకుల్ సంఘానికి అధ్యక్షుల్లో ఉన్నావు, మా మేడం పట్టుకుని ఆంటీ అంటావురా నువ్వు?
మొత్తం అర్థమైంది. సారీ మేడం, కింద ఒక పొట్టిన రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మిమ్మల్ని ఆంటీ అని పిలవకూడదు. అదే అదే చెప్పేది అదే, మేడం గారిని మేడం అనే పిలవాలి, అంతే కదా మేడం?
Sorry madam.
మా అమ్మాయి మర్డర్ చేయడం చూసారా?
చూసాం కదా.
కోర్టులో సాక్ష్యం చెప్తారా?
చెప్తాం కదా. మీరేం చెప్పమంటే అదే చెప్తాం.
ఇప్పుడు దారిలోకి వచ్చారు. Very good.
ఈ విషాదంలో వినోదం ఏంటి నాన్న?
లేడీస్ కదా, కొట్టరనుకున్నాను. మీ అమ్మని భార్య కొడుతున్నారు రోయ్.
మీ అమ్మ కూడా పడ్డాయిగా, నోరు మోయండి. వాతావరణం అనుకూలంగా లేదు.
వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ఏం చేయాలి?
సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్ళకూడదు మేడం.
ఇంత పిచ్చి ముండావండి కన్నానంటే నేను.
ఫాదర్నే కొడతావా?
వాళ్ళు కొడితే చచ్చిపోతావు నాన్న. మ్యామ్, నాకు మొత్తం అర్థమైంది. మీరేం మర్డర్ చేయలేదు మేడం. ఆ తెనాలి రామకృష్ణే మమ్మల్ని వంగోబెట్టి కొట్టి మరి సాక్ష్యం చెప్పడానికి ఒప్పించారు మేడం.
ఇలా చెప్తే బ్రతుకుతారు, నిజం చెప్తే చస్తారు. రేపు పొద్దుటే కోర్టుకు బయలుదేరడానికి రెడీగా ఉండండి.
ఓకే.
ఏమా రుక్మిణి, బ్రేక్ఫాస్ట్ చేద్దామా? రుక్మిణి, నెల రోజుల నుంచి చూస్తున్నాను, మొహం చాటేసి తిరుగుతున్నావు. నీ పద్ధతి ఏం బాలేదు. It's not fair at all.
Fair గా ఉండటం గురించి మీరు మాట్లాడటం ఆశ్చర్యంగా ఉంది నాన్న.
Shut up Rukmini, will you?
ఆ తెనాలిగాడి మాయ మాటలు నమ్మేసి నీకు మాటలు నేర్పించిన తండ్రితోనే ఎదిరించి మాట్లాడతావా? Within few days, mark my words, ఆ తెనాలిగాడ నల్లకోట అమ్మేసి టీ కొట్టు పెట్టుకుని బ్రతుకుతాడు. అప్పుడు తెలుస్తున్న వాల్యూ ఏంటో నీకు.
వాల్యూ అంటే డబ్బు కట్టలు, మామిడి తోటలు కాదు నాన్న. వాల్యూ అంటే నిజాయితీ, మంచితనం.